హాయ్, ఏం చేస్తున్నావు?
Hi, happy new year. Happy new year.
Wow, happy new year. ఏం చేస్తున్నావు? బాగా చెట్టు కింద బాగా ఫ్రెష్గా ఎంజాయ్ చేస్తున్నావా?
ఇప్పుడే క్యాలెండర్ చూస్తున్నా. క్యాలెండర్ చూస్తున్నాను. నీ వాయిస్ నా వాయిస్ వినపడదు.
కొత్త సంవత్సరం క్యాలెండరా?
New year twenty five
Okay okay. Once again happy new year. ఈరోజు చికెన్ చేసుకుందామా?
చేసుకున్నా.
తీసుకురావాలా?
తీసుకొస్తావా? చికెన్ తెస్తానన్నాడే, అన్నీ రెడీ చేసుకోవాలి. వేస్తున్నాగా.
హాయ్, తెచ్చేసినాను
ఏం తెచ్చినావు?
నేను చికెను, కూరగాయలు, దానికి సంబంధించినటువన్నీ తెచ్చినాను.
అయ్యో, బిర్యానీ రైస్ చెప్పడం మర్చిపోయానే.
తెచ్చిన నేను ఆల్రెడీ బిర్యానీ రైస్.
ఉన్నాయి చూడు.
సరే, ఇంకా వంట స్టార్ట్ చేయి.
సరే చేస్తాను. ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఇవి ఎర్రగా అయిన తర్వాత
మ్మ్, గుమగుమలాడే. ఇదేంది రైస్ కోసమా నువ్వు చేసేది? కలర్ రైసా ఇప్పుడు?
అవును, పుదీనా,
కలర్ రైస్లోకి అంటే ఇవన్నీ ఏమేమి వేస్తున్నావు?
క్యారెట్, బీట్రూట్,
ఆ, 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 ఆ,
బీన్స్, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లిపాయ, టమోటా, పుదీనా,
ఆ, ఆ.
టమోటా.
రైట్. అబ్బో. ఉమ్, తర్వాత
ఇది తీసుకోవాలా నువ్వు?
ఆ, తీస్తా బా, నువ్వు చేస్తున్నావు కదా వంట, తీయకుండా ఎట్టా? ఇది ఇంతకు బాగుందబ్బా నీ వంటశాల, బాగా బయట బా ఆ? చాలా బాగుంది, బాగా ఏర్పాటు చేసుకున్నావు కదా. చూడండి, బాగా చేస్తుంది కదా మా మేడం అంతా, మా ఆవిడగారు.
ఇక్కడ కాదు.
అదే కలబెట్టాలి, కలబెడితే బాగుంటుంది కదా,
అవును, కలబెట్టకుండా మాడిపోతాయి అంతే.
అంతేనా? ఉమ్. సో ఇదంతా తీసినావా దీంట్లోకి? ఇది రైస్లోకి అదంతా వేసేదానికి.
అవును
ఆ, ఇప్పుడు చికెన్ వేస్తున్నావా?
అవును.
ఆ, దాంట్లోనే వేసేస్తావా చికెను? దీంట్లోనే చేసేస్తావు అనమాట. Very good.
Masala.
అన్నీ అయిపోయినాయి. ఉప్పు కారం పసుపు వేయాలి తర్వాత.
తర్వాత వేస్తావా ఉడికినాకనా?
అవును అవును,
Very good. అంటే ఇప్పుడు ఇది చికెన్ కర్రీనా రోస్టా?
Curry
Chicken curry, very good.
దీన్నే తీస్తాను కొంచెం నాకు.
ఇప్పుడు ఇది రైస్ కోసమా ఇదంతా?
అవును
మళ్ళీ రైస్ వేరే దాంట్లో వేస్తావా?
అవును.
ఇవేమన్నీ లివర్లు పక్కకు తీసినావు, దీన్ని రోస్ట్ చేస్తాము కదా. ఇదండి మా ఆవిడ గారి సామ్రాజ్యం.
చూడు, పసుపు వేస్తున్నాను.
ఇక్కడ చూడండి,
పసుపు
పసుపు వేస్తుంది,
ఉప్పు
ఉప్పు వేసింది.
సరిపోతుంది, చాలు మాకు.
రైట్,
గరం మసాలా లాస్ట్ వేస్తా.
ఓకే.
చికెన్ మసాలా తెచ్చినాడు,
బాగా నేను నేను కూడా వంట చేసేస్తున్నాను, నేను తీసేస్తాను.
నీకెళ్ళి వేసుకో.
ఎవరెస్ట్ వాడతారా? బాదుషా, ఓ బాదుషా మసాలాను వాడతారు.
బాద్షా బాద్షా
ఇప్పుడు చూడండి నేనే వంట చేస్తున్నా ఇప్పుడు, ఇదో నా చెయ్యే.
నీ చెయ్యి నీకెళ్ళి తిప్పుకో, నీకెళ్ళి తిప్పుకో, నీకెళ్ళి తిప్పుకో. అది
సరే సరే, కానీ కానివ్వండి త్వరగా, ఆకలి అవుతుంది. బా ఈరోజు ఏంది టైం అవుతుంది.
అంతా లేట్ చేసినావు. సగం ముక్కలు తీసాను ఫ్రైకి, ఫ్రైకి తీసాను.
ఓకే, ఫ్రైకి ఎన్ని ముక్కలు తీసినాయండి? అమ్మో,
మనమే కదా పులుసు చేసుకున్నాము.
పులుసు కూర, మళ్ళీ ఫ్రైకి పక్కకు,
ఫ్రై అన్నంకు చేయాలి ఈ ఫ్రై దీంట్లో.
మళ్ళీ రోస్ట్కు. Very good.
Late అయినా కొంచెం
అయిపోయింది, ఈ రోస్ట్ రెడీ అయింది.
ఇప్పుడే పెట్టినాను, అంత లోపల వచ్చింది.
వావ్
ఇంత నీ టేస్ట్ చెయ్యి.
వావ్, లివర్ ముక్క
చూసినావా ముందు? చూసినావా దీంట్లో?
రెడీ.
ఇది కాదు, ఇది ముందు చూడు,
ఇది వచ్చేసి రోస్ట్.
టేస్ట్ చెయ్యి. ఇది
బో రెడీ అయిపోయింది. ఇంకా కర్రీ చేస్తుంది. రైస్
కర్రీ అయిపోయిందిలే, దీంట్లోకి మారుస్తాను.
రైస్ను కలిపేస్తుంది మసాలాలోకి, రైస్ని బాణలీలో కలిపేస్తుంది అనమాట కదా. చూడండి అసలు. ఇప్పటికైతే కూరలు రెడీ అయిపోయినాయి. ఇది లివర్ రోస్టు, ఇది మాల చికెన్ రోస్టు, ఇది చికెన్ కర్రీ అనమాట. ఇంకా రైస్ రెడీ అవుతుంది. రైస్ కూడా రెడీ అవుతుంది.
కొంచెం ఉండాలి, కొంచెం ఒక ఐదు నిమిషాలు
ఇంకా కొంచెం. ఓకే, వంట అయిందా మరి? రైస్ ఓపెన్ చేయి ఇట్రా.
అయింది. నువ్వు ఇటు రావాలి.
వెరీ గుడ్, అయిపోయింది.
నీ ఫోన్ ఇటు పెట్టాలి. బాగా వచ్చింది అంత.
Very good.
అయింది.
ఇంకా అయిపోయింది. ఇంకా వంట చేయడము పూర్తి అయిపోయింది, ఇంకా తినడమే.
ప్లేట్లో పెట్టినా, దించేసి ప్లేట్లో పెట్టినా. ఈరోజు ఫస్ట్ నీకే పెట్టేస్తున్నాను. ఇది వేయలేదు కదా నీకు. ఇది ఫ్రై, లివర్ ఫ్రై, ఇది
రోస్ట్
చికెన్ రోస్ట్, ఇది ఉల్లిగడ్డ. ఇంకా చాలా బాగుంటుందా టేస్ట్?
ఏం వెరీ
ఎలా ఉందో చూసి చెప్తావా?
కాలుతుంది. Okay, nice, very good. మా ఆవిడ చేసిన ఈరోజు రైస్
నేను కూడా తింటాను.
చాలా బాగుంది. ఇంకా పోయి కుమ్మేయడమే ఇంకా. ఇప్పుడు చూడండి,
నేను కూడా పెట్టుకున్నా.
మా ఆవిడ కూడా వచ్చేసింది.
ప్లేట్ బాగుందా?
తింటుంది ఇంకా.
భలే ఉందా?
బాగా ఎంజాయ్ చేస్తున్నాం. జనవరి ఫస్ట్ రోజు biryani rice and roast curry అన్నీ కూడా చేసేసింది. అవన్నీ కూడా బ్రహ్మాండంగా చేసేసి తినేస్తున్నాం. ఓకే, చాలా బాగుంది, వెరీ వెరీ టేస్టీ.